సో మార్కెట్ మొత్తం అంటే ఎట్లా?
మార్కెట్ ఏం లేదు, ఇక్కడ ఇక్కడనే మా ములుగు మాది ఆఫీస్ ఉంది కదా
మార్కెట్ అక్కడనే మా మాకు
ఆహా!
సురక్ష,
సురక్ష సురక్ష ఫర్టిలైజర్ కంపెనీకి మేము వేస్తాము.
అక్కడనే, అక్కడికి సప్
ఆహా!
సురక్షకి ఇస్తే మేము సురక్ష తీసుకుపోయి అక్కడ తార్నాకకి ఇస్తారు.
తార్నాక, అక్కడ
సహజ ఆహారం అని తార్నాకలో కూడా ఉన్నది, అక్కడ వాళ్ళు అమ్ముతారు.
ఆహా! మీకు ఈ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇవి లేని వాళ్ళు ఏం చేయాలి రైతులు మరి?
ఇక లేని వాళ్ళు చెయ్యొద్దు. ఎందుకు చేయొద్దు చెప్పాలా
ఏంటి ఒక్క మాటలో చేయొద్దనేసారు ఇంతసేపు మరి సపోర్ట్ చేసి.
అని నేను చెప్ నేను చెప్తున్నాను.
ఆ!
ఎందుకు చేయొద్దంటే ఇంత కష్టపడి పండిస్తాము, మార్కెట్ లేనిది ఏం లాభం?
ఆ! నిజమే.
మార్కెట్ లేని బతకలేడు కదా.
హ్మ్.
మాకు మాకు టెన్ పర్సెంట్ ఎక్కువిస్తారు దీని మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే వేరే కూరగాయలు తీసుకొని పోతే వెయ్యి రూపాయల పట్టి అయితే వంద రూపాయలు కట్ చేసుకుంటారు వాళ్ళు.
ఆహా!
ఎవరు ఆడ వేరే మార్కెట్
లోకల్ మార్కెట్, వేరే వేరే మార్కెట్
హ్మ్.
మాకు వంద రూపాయలు మాకు ఎక్కువ ఇస్తాడు, వెయ్యి రూపాయల వీలు అయితే పదకొండు వందలు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే వెయ్యి వెయ్యి.
అయితే తోటి రైతులను ఇంత కష్టపడి పండించి సరైన రేట్ లేకపోతే ఏం చేయమంటావు వాళ్ళను?
నిజమే.
మార్కెట్ ఉండాలి, మార్కెట్ ఉంటేనే రైతుకు లాభసాటు ఉంటుంది.
ఒక నెలలో ఎంత ఆదాయం వస్తుందండి మీకు?
మాకు ఒక నెల నెల వచ్చేసి ఒక ఇదంతా కలిసి ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాకా వస్తుంది.
ఓకే. ఆహ్, కానీ మనకిది సీజనల్ కదా! సీజనలే కదండీ!
ఇప్పుడు సీజన్ ఇది,
హ్మ్. అంటే ఎప్పటి వరకు ఉండొచ్చిది?
ఇది మార్చి వరకు వస్తుంది,
మార్చి వరకు చక్కగా మంచి ఎళ్తానే ఉంటది కదా!
వెళ్తూనే ఉంటుంది వెళ్తూనే ఉంటుంది, పూత వస్తూనే ఉంది.
కంటిన్యూగా. మీకు మార్కెట్ ఉండడం వల్ల మీరు ఇంత హ్యాపీగా ఉన్నారేమో అనిపిస్తుంది. ఇంత కష్టానికి ప్రతిఫలం అంటే.
మార్కెట్ మేము రెండు వేల పద్నాలుగు నుంచి మాకు వేరే మార్కెట్కి పోతే ఏమైతే చెప్పాలా, అక్కడ పోయి కూర్చోవాలి, అందులోకి వెళ్ళి కొన్ని తీసుకుంటారు, వాళ్ళు సదాయిస్తుంటారు, అన్ని కథలు.
హ్మ్.
మా మార్కెట్కి పోతే మేము కుర్చీ మీద వేసుకుంటే కుర్చీ మీద పోయి కూర్చుంటాము, అన్నీ వాళ్ళే గ్రేడింగ్ చేసుకుంటారు, అన్ని ట్రేలు వేసేసి బిల్లు ఇస్తారు. ఆ బిల్ తీసుకొని వస్తే పదిహేను రోజులకు ఒకసారి మా అకౌంట్లో డబ్బులు పడిపోతాయి.
ఇది చాలా బావుంది ఈ పద్ధతి. నిజంగానే గవర్నమెంట్
ఒక్క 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 పావు కిలో కూడా తప్పు రాదు, వాళ్ళు కిలోలు కిలోలు కట్ చేసేస్తుంటారు.
హ్మ్.